అందరికీ నమస్కారం. నేను మీ Kommoju Ramesh, SR24 news, Anakapalli. మనం పుట్టినరోజు అనేసరికి పుట్టినరోజు ఎలా చేసుకోవాలి అనేది మనకి సనాతన ధర్మం ప్రకారంగా మన పూర్వీకులు ఒక పద్ధతిని చెప్పారు. ఉదయాన్నే లేవడం, అభ్యంగన స్నానం చేయడం, అభ్యంగన స్నానం చేసిన తర్వాత దేవుడికి మనం పుష్పాలు సమర్పించి దండం పెట్టుకోవడం, దాని తర్వాత మనం పెద్దలు ఇంట్లో ఎవరైతే పెద్దలు ఉన్నారో ఆ పెద్దలకి అందరికీ కూడా కాళ్ళకు నమస్కారం పెట్టి వాళ్ళు నోటిని తీపి చేస్తారు. చేసిన తర్వాత మన దగ్గరలో ఉన్నటువంటి దేవాలయం ఏదైతే ఉందో ఆ దేవాలయానికి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చి మన దైనందిన జీవితం ఏదైతే ఉందో దైనందిన జీవితానికి సంబంధించి మన పనులు మనం చేసుకుంటాం. ఇది చాలా కాలం ఈ ప్రాసెస్ జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం కొంతకాలం నుంచి ఏంటంటే ఈ ప్రాసెస్ అనేది జరగట్లేదు. అసలు పుట్టినరోజు అంటే ఏంటి అంటే 4 బీర్లు 2 డాబాలు కూడా డాబాకి వెళ్ళడం, మందు తాగడం అనేది ఒక ఫ్యాషన్గా మారిపోయింది. ఈ ఫ్యాషన్ని మనం ఎక్కడి నుంచి నేర్చుకున్నాం? పాశ్చాత్య దేశాల నుంచి నేర్చుకున్నాం. కానీ ఇది కరెక్ట్ కాదు. దీనిని మార్చాల్సిన అవసరం ఉంది. ఇది ఒక పక్క అయితే, ఇంకొక పక్క సిటీస్లో తీసుకునేటట్టుంటే రాత్రి 12 గంటలకి పుట్టినరోజులు జరుపుకోవడం, 12 గంటలకి కేకులు తెచ్చుకోవడం, ఆ కేకుల్లో ఉన్నటువంటి డిఫరెంట్ కెమికల్స్ ఏవైతే ఉన్నాయో ఆ కెమికల్స్ని అన్నింటినీ తీసుకొని మొహాలకు పాముకోవడం, మొహాలకు పాముకొని దాన్ని విపరీతమైన వికృతమైన చేష్టలతో డ్యాన్సులు చేయడం, ఇలా కల్చర్ ఎటు వెళ్ళిపోతుందో తెలియదు. ఇది అబ్బాయిలకు మాత్రమే కాదు, అమ్మాయిలు కూడా ఇలా తయారవడం అనేది చాలా దౌర్భాగ్యమైనటువంటి స్థితి. ఇంత దౌర్భాగ్యమైన స్థితిలో భారతదేశం ఉంటుందని మనం కలగనలేదు. ఏమైనా ఎవరితోనైనా మాట్లాడి ఏంటి కల్చర్ అని అడిగితే గ్లోబలైజేషన్ అని చెప్తున్నారు. గ్లోబలైజేషన్ అయితే అవ్వచ్చు కాక, కానీ ప్రతిదానికి జరుపుకునే ఒక కార్యక్రమాన్ని జరుపుకునే విధానంలో మనకు ఆల్రెడీ చెప్పున్నారు. ఆ విధానాన్ని మనం పాటించాల్సి ఉంది. ఎందువల్లంటే మనం భారతదేశంలో పుట్టాం, భారతీయులుగా పుట్టాం, కాబట్టి దాన్ని మనం అవలంబించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి నేను ఈరోజు కొత్త వరవడిలో పిల్లలు ఎదిగారు కాబట్టి, పిల్లలు మేజర్స్ అయ్యారు కాబట్టి వాళ్ళ యొక్క మనోభావాలు కూడా మనం గుర్తించాలి. కాబట్టి నేను ఒక నిర్ణయం తీసుకున్నాను.
పుట్టినరోజు అంటే ఒక కేక్ పెట్టి దానికి ఎన్ని సంవత్సరాలు అయితే అన్ని కొవ్వొత్తులు పెట్టి ఆ కొవ్వొత్తులు ఆర్పి ఆ కొవ్వొత్తులు తీసి పక్కన పారేసి ఆ కేక్ని కోసుకొని మనకి ఎవరైతే నచ్చారో ఎవరైతే ఇష్టం ఉన్నారో వాళ్ళకి తినిపించడం అనేది ప్రస్తుతం జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే ఈ కేకులు తినిపించడం అనేది ఇంట్లో పుట్టినరోజు జరుపుకుంటే అమ్మకో నాన్నకో ఎవరికో పెట్టేవారు. ఇంట్లో పుట్టినరోజులు కూడా జరుపుకోవడం మానేశారు. అది ఎక్కడ పుట్టినరోజులు జరుపుకుంటున్నారు? పబ్బుల్లోని క్లబ్బుల్లోని జరుపుకుంటున్నారు. ఆ ఫస్ట్ ఆ ముక్క ఏదైతే ఉందో, ఆ కేక్ ముక్క ఏదైతే ఉందో ఆ గర్ల్ ఫ్రెండ్కో బాయ్ ఫ్రెండ్కో పెట్టడం అనేది కల్చర్ నడుస్తుంది ఇప్పుడు. దీని అంతటికీ ఇప్పటికైనా సరే మనం ఫుల్ స్టాప్ పెట్టాలి అనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ రోజున నేను ప్రారంభించాను. ఏంటి అది అంటే, ఈరోజు నాకు ఎన్ని సంవత్సరాలు పూర్తయ్యాయో ప్రమిదలు తీసుకొని అన్ని ఒత్తులు వేసి అన్ని ఒత్తుల్ని వెలిగించి వాటన్నిటికీ కూడా పువ్వులతో అలంకరించి మా ఇష్ట దైవం ఎవరైతే ఉన్నారో ఇష్ట దైవానికి దండం పెట్టుకొని, బాబు నాకు ఇన్ని సంవత్సరాలు పూర్తయ్యాయి, నాకు ఇంకా మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి, ఆయుష్ని ఇవ్వండి, నాకు నా కుటుంబ సభ్యులందరినీ కూడా చల్లగా చూడండి, ఏ సమస్య వచ్చినా సరే ఎదుర్కొనే శక్తియుక్తులను ఇవ్వండి అని దండం పెట్టుకొని ఆ కేక్ని కట్ చేయడం జరిగింది. గ్లోబలైజేషన్లో భాగంగా మాత్రమే కేక్ని కట్ చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడి నుంచి ఎవరైనా పుట్టినరోజు జరుపుకుంటే మన ధర్మం ప్రకారంగా ఈ విధంగా చేసుకోండి. మీకు ఎన్ని సంవత్సరాలు పూర్తయితే అన్ని ఒత్తులు వేసి అన్ని దీపాలు వెలిగించి భగవత్ నామస్మరణ చేసి మీకు ఎన్నైతే పాసిబిలిటీ ఉంటే మీకు ఎన్ని సంవత్సరాలు అయితే అన్ని రకాల పువ్వులతో దేవుడికి అర్చన కానీ పూజ కానీ చేసి, మంత్రాలు రావాల్సిన అవసరం లేదు మనకి, చేత్తో మీ భక్తితో ఒక భగవంతుడికి ఒక పూజని చేసి ఆ యొక్క కేక్ని కట్ చేసి ఆ కేక్ని మీ తల్లిదండ్రులకు పెట్టండి. ఫస్ట్ మీ తల్లిదండ్రుల తరువాతే ఎవరైనా, ఇది గుర్తు పెట్టుకోండి, పెట్టి జరుపుకోండి. లేదా దాంతో పాటుగా మీ తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో ఈ ప్రాసెస్ అంతా జరపడానికి ముందు తల్లిదండ్రుల కాళ్ళకు దండం పెట్టి వాళ్ళ ఆశీర్వాదం తీసుకోండి. ఎందువల్లంటే తల్లిదండ్రులు కొంతకాలం పోయిన తర్వాత ఉంటారో ఉండరో తెలియదు మనకి. కాబట్టి తల్లిదండ్రులు ఉన్నప్పుడు మనం వాళ్ళ దీవెనలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. తల్లిదండ్రులు లేకపోతే మనం ఏకాకిలం అయిపోతాం. మన బాధ ఎవరితో చెప్పుకోవడానికి ఉండదు. నీకు బాధ కలిగినా బాధపడే వాళ్ళు ఉండరు. కాబట్టి మిత్రులారా, ఈ కొత్త యువత ఎవరైతే ఉన్నారో కొత్త పుంతలు తొక్కకుండా మన పూర్వీకులు ఏం చెప్పారు, పూర్వీకులు ఎలాంటి విధానం చెప్పారు, ఆ విధానాన్ని పాటించి పుట్టినరోజు జరుపుకుంటే చాలా మంచిది అని నా యొక్క అభిప్రాయం. కాబట్టి దీన్ని నేను పాటించాను, మీరు కూడా పాటించండి, పాటించాలని అనుకుంటున్నాను. అందరికీ నమస్కారం. నేను మీ Kommoju Ramesh, SR24 news.